మన దేశంలో ఆడపిల్లకు పెళ్ళైతే ఏం జరిగినా సరే అత్తగారింట్లోనే ఉండాలి, లేదంటే పుట్టింటికి ఏ కారణంతో వచ్చినా సరే వెంటనే వెళ్ళిపోవాలి. ఒకవేళ పుట్టింట్లో ఉంటే ఏదో జరిగింది, భర్త వదిలేసినట్లుందనే పుకార్లు మొదలవుతాయి. అందుకే పేరెంట్స్ కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కూతురిని పంపిస్తారు. ఇదో పిచ్చి. తల్లిదండ్రులేమో ఆడపిల్ల ఎప్పుడూ అత్తగారింట్లోనే ఉండాలి, పెళ్ళైన తర్వాత పుట్టింటికి వస్తే వేడుకలకు ఫంక్షన్లకు మాత్రమే రావాలి, వచ్చినా సరే వెంటనే వెళ్ళిపోవాలి. ఇదో సహజ రుగ్మత. ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే కన్న తల్లిదండ్రులు సమానంగా చూడడం మానేశారు. కానీ ఇక్కడే కొత్త సమస్యలు వస్తూ ఉన్నాయి. అందుకు ఉదాహరణ హైదరాబాద్ పహాడీ షరీఫ్లో జరిగిన ఘటన. ఈ ఘటన పోలీసులకే ఆవేదన కలిగించింది. విచారణ చేయగా దారుణమైన విషయాలు బయటకొచ్చాయి. ఓ యువతి అసక్తతకు కారణం ఆమె కానే కాదు, కట్టుబాట్లు, పిచ్చి అలవాట్లు. నా అనేవారు లేక, అర్థం చేసుకునేవారు కనిపించక ఏకంగా ప్రాణాలు తీసుకుంది. కానీ ఆమె వెనుకున్న మానసిక బాధ తెలిస్తే మాత్రం కన్నీళ్లు రాక మానవు. ఇలాంటి సమాజంలో మన ఆలోచనలు ఎలా ఉన్నాయో మీరు కూడా అర్థం చేసుకోండి. బాలాపూర్ ఇన్స్పెక్టర్ భాస్కర్ విచారణ అనంతరం ఎంతో ఆవేదనగా ఫిర్దోస్ అన్సారీ అనే మహిళ మరణం వెనుకున్న కారణం చెప్పి బాధపడ్డారు. ప్రతిరోజు ఎన్నో నేరాలను చూసే ఆయనకు ఫిర్దోస్ అన్సారీ అనే యువతి మరణం మాత్రం కదిలించేసింది. ఈ ఫిర్దోస్ అన్సారీ అనే యువతి వయసు 29 ఏళ్లు. ఈమె తల్లిదండ్రులు కాజా మొయినుద్దీన్ అన్సారీ, షబానా బేగం. వీరికి అన్సారీ ఐదో కుమార్తె. ఈమె చిన్నప్పటి నుంచి చదువులో చురుకు, చాలా తెలివిగైన యువతగా పేరు తెచ్చుకుంది. కానీ పెళ్లి అనే బంధం ఆమె భవిష్యత్తు ఆశలకు బేడీలు వేసింది. పెళ్లి అనే పదం కంటే అన్సారీ దృష్టిలో జైలు అనే పదం కరెక్టేమో. ఎందుకంటే ఫిర్దోస్కు చార్మినార్ ఫతే దర్వాజాకు చెందిన సుల్తాన్ పటేల్ అనే వ్యాపారికి ఇచ్చి 2021 ఫిబ్రవరి 1న పెళ్లి చేశారు. మనుషులను చూస్తారు, వారి కుటుంబాన్ని చూస్తారు, కానీ మనసులో శాడిజాన్ని ఎవరూ పసిగట్టలేరు. ఇక్కడ పాపం ఫిర్దోస్కి అదే జరిగింది. సుల్తాన్ పటేల్ మానసిక రోగి, అంటే అతనికి అనుమానమనే మందులు లేని జబ్బుంది. వాస్తవానికి దీనిని అనుమానం అని కూడా అనకూడదు. ఎందుకంటే అనుమానం ఎవరికైనా సరే పరాయి వ్యక్తితో మాట్లాడితేనో లేదంటే ఫోన్లో అదే పనిగా బిజీగా ఉంటేనో వస్తుంది. కానీ ఫిర్దోస్ పెద్దగా ఫోన్ కూడా వాడేది కాదు. ఖాళీ సమయం దొరికితే టీవీ లేదా పుస్తకాలు చదువుకుంటూ కూర్చునేది. ప్రపంచ జ్ఞానం తెలిసిన ఫిర్దోస్కి పుట్టింట్లోనే క్రమశిక్షణ ఎక్కువగా ఉండేది. ఇక అత్తగారింట్లో ఎలా ఉండాలో ఆమెకు బాగా తెలుసు. ఈ సుల్తాన్ పటేల్ మానసిక రోగి అని ఆమెకు పెళ్లైన అతి కొద్ది రోజులకే తెలిసిపోయింది. ఎవరితో మాట్లాడినా సరే అనుమానించేసేవాడు. ఈ అనుమానం ఎలా ఉండేదంటే ఆడబిడ్డ భర్తను అన్నయ్య అని ఆప్యాయంగా మాట్లాడినా అనుమానించేవాడు. సొంత చెల్లెలా అతను చూసినా కూడా అనుమానమే. ఎక్కడ ఫిర్దోస్ అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంటుందోనని అనుమానం. చివరకు వారి పిల్లలతో మాట్లాడినా సుల్తాన్ సహించేవాడు కాదు.
చిన్న పిల్లలైనా సరే భార్యను చూసినా, మాట్లాడినా, నిలబడ్డా, నవ్వినా సరే దాన్ని భూతంలా చూసేవాడు. ఇక ఎవరైనా దగ్గరకు వచ్చి వాళ్ళంతటగా వాళ్ళు మాట్లాడితే చాలు, ఇక అంతే. ఏకంగా బెల్ట్ తీసుకుని విచక్షణ రహితంగా కొట్టడం కూడా మొదలుపెట్టాడు. చదువుకున్న యువతి, ప్రపంచం తెలిసిన ఆమె ఓ మూర్ఖుడి చేతిలో దెబ్బలు తినడంపై తట్టుకోలేకపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి 2 రోజులకోసారి కొట్టి వేధించేవాడు. తట్టుకోలేక తన పుట్టింట్లో చెప్పుకోవాలనుకుంది. ఎవరికైనా చెబితే రివాల్వర్తో కాల్చి చంపుతానని భయపెట్టాడు ఈ వెధవ. అయితే వీడికి ఇక్కడ మరో అనుమానం కూడా ఉంది. ఒకవేళ తాను బెదిరించినా భయపడదేమోనని బెడ్రూమ్లో ఇద్దరూ శృంగారంలో గడుపుతుండగా వీడియోలు తీశాడు. వాటిని చూపించి నువ్వు నేను కొట్టినట్టు చెబితే బయట అందరికీ చూపిస్తానని బ్లాక్మెయిల్ చేసేవాడు ఈ నీచుడు. మీ ఇంట్లో చెబితే నీ పరువు తీస్తాను లేదా చంపేస్తానని ఫిర్దోజ్ను భయపెట్టడం మొదలుపెట్టాడు. అతని మానసిక రోగం రోజు రోజుకు పెరిగిందే తప్ప ఏ మాత్రం తగ్గలేదు. ఇది ఇలా ఉంటే రెండుసార్లు ఫిర్దోజ్కు గర్భస్రావం అయినా ఆనందపడ్డాడు. ఎవరికైనా సంతానం కావాలని ఉంటుంది, గర్భస్రావం అయితే బాధపడతారు. కానీ తన భార్య కష్టాన్ని చూసి, మానసిక వేదన చూసి సుల్తాన్ పటేల్ ఆనందపడేవాడు. అయితే ఇప్పుడు 3 నెలల గర్భిణి ఫిర్దోస్ ఆమె గర్భం ధరించగానే ఇక్కడ నువ్వు ఉండొద్దు, మీ ఇంటికి వెళ్ళమని భార్యను పంపించాడు. ఆ తరువాత అంటే ఆగస్టు 1వ తేదీన అనవసరమైన విషయంపై ఇంటికి వచ్చిన సుల్తాన్ తన భార్యను నోటికొచ్చినట్టు తిట్టి తల్లిదండ్రుల ముందే విచక్షణ రహితంగా కొట్టి వెళ్లిపోయాడు. ఇన్నాళ్లు రహస్యంగా ఈ విషయాన్ని దాచిపెట్టింది ఫిర్దోస్. ఇక ఆ సన్నాసి పుట్టింట్లోనే కొట్టడంతో మీరు కూడా డైరెక్ట్గా చూశారు కదా అంటూ గతం నుంచి సుల్తాన్ అరాచకాలను తల్లిదండ్రులకు చెప్పుకుంటూ వచ్చింది. నన్ను కాపాడండి, నేను ఇలాంటి భర్తను భరించలేను, నేను అతని దగ్గరకి వెళ్ళను, నేను ఎక్కడే ఉంటాను, నన్ను కాపాడాలని తల్లిదండ్రులను వేడుకుంది. కానీ ఆమెకు కుటుంబ సభ్యుల నుంచి ధైర్యం కానీ మానసిక నైతిక మద్దతు కానీ అస్సలు రాలేదు. దీంతో పాపం ఫిర్దోస్ విలవిలలాడిపోయింది. ఫిర్దోస్ కథ మొత్తం విని పాత సెంటిమెంట్ డైలాగులు కొట్టడం మొదలుపెట్టారు. భార్యాభర్తలన్నాక గొడవలు జరుగుతాయి, సర్దుకుపోవాలి, మాట్లాడుదాం, అతనికి నచ్చ చెబుదామంటూ సర్ది చెప్పారు. కానీ పుట్టింట్లోనే కొట్టి వెళ్ళిన భర్తకు ఏం నచ్చ చెబుతారని యువతి బాధపడింది. భార్యాభర్తల మధ్య గొడవలుంటాయి, రేపు పిల్లలయ్యాక తగ్గుతాయి, మేము చెబుతామని తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఆమెను మరింత భయపెట్టాయి. చచ్చే వరకు నేను వాడి చేతిలో హింసను భరించాల్సిందేనా, రేపు నాకు పిల్లలు పుడితే వారి భవిష్యత్తు ఏంటి అని బెంగ పెట్టుకుంది ఫిర్దోస్. భర్త వేధింపులకు తల్లిదండ్రుల నుంచి సరైన ధైర్యం రాకపోవడంతో జీవితం మీద విరక్తి చెందినట్లుంది. తన భర్తలోని శాడిజాన్ను డైరీలో విపులంగా రాసింది ఫిర్దోస్. అతని సైకో ప్రవర్తనను కూడా రాసుకొచ్చింది. మొత్తానికి నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, అమ్మా నాన్న మీకు నా రిక్వెస్ట్ ఒక్కటే, నేను చనిపోయిన తర్వాత నా భర్త కానీ నా అత్తమామలు కానీ నా శవాన్ని కూడా తాకొద్దు అని రాసింది. ఆ నీచుడు నా శవాన్ని తాకకుండా చూస్తే చాలు, తల్లిదండ్రులుగా మీరు నాకు చేసే మేలు ఇదేనంటూ డైరీలో రాసింది ఫిర్దోస్. ఆ డైరీ చదువుకున్న తర్వాత తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. తాము సర్ది చెప్పి పంపిద్దామనుకున్నాం, కానీ తమ బిడ్డ భరించలేని నరకం అనుభవిస్తుందనుకోలేదని కన్నీరు మున్నీరయ్యారు తల్లిదండ్రులు. అయినా ఏం చేస్తాం, మహా అయితే ఫిర్దోజ్ రాసిన డైరీని మరోసారి చదువుకుంటారు. కానీ ముందు మాత్రం ఏమీ చేయలేకపోయారు. ఫిర్దోస్ డైరీలో తన చరిత్ర రాసి చనిపోయిందని తెలుసుకున్న భర్త సుల్తాన్ పటేల్ పరారైపోయాడు. దొరికితే ఎక్కడ ఫిర్దోస్ బంధువులు కుమ్మేస్తారోనన్న భయంతో అందరూ పారిపోయారు. ఈ విషాదకర ఘటన పాత బస్తీలో సంచలనంగా మారింది. ఇప్పటికైనా తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని బాలాపూర్ పోలీసులు సూచించారు. అనవసరంగా ఒకరి చేతిలో ప్రతిరోజు నరకం చూస్తూ బ్రతకాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. పోలీసులకు ఫిర్యాదు చేయాలని కోరారు పోలీసులు. మరి ఇలాంటి నీచుడిని ఎలా చంపాలి? మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.